Hi friends, టీచర్ ట్రైనింగ్ కోర్సునకు దరఖాస్తుల ఆహ్వానం. Special ded teacher training కోర్సునకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు హెల్పింగ్ హ్యాండ్స్ ప్రత్యేక ఉపాధ్యాయ శిక్షణ కళాశాల కార్యదర్శి సంకాబత్తుల రజితా వెంకట్ తెలిపారు. ఈ మేరకు గురువారం కళాశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఇంటర్మీడియట్, degree పూర్తి చేసిన విద్యార్థులు ఈ కోర్సు అభ్యసించేందుకు అర్హులుగా పేర్కొన్నారు. దరఖాస్తు చేసుకున్న విద్యార్థులకు ప్రవేశ పరీక్ష లేకుండా మెరిట్ ప్రకారం సీట్లు కేటాయిస్తామన్నారు. ఈ కోర్సు అభ్యసించిన విద్యార్థులకు ప్రభుత్వ ఉపాధ్యాయులుగా, సమగ్ర శిక్ష అభియాన్లో ఐఈఆర్టీలుగా, కేంద్రీయ విద్యాలయాల్లో ఉద్యోగ అవకాశాలు ఉంటాయని తెలిపారు. రిహేబిలిటేషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా, కేంద్ర సామాజిక న్యాయ సాధికారత మంత్రిత్వ శాఖ వారిచే ఈ కోర్సులు నడపబ నడుపుతున్నట్లు చెప్పారు. ఆసక్తి కలిగిన వారు జూన్ పద్నాలుగో తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఇతర సమాచారం కోసం nine one five four nine four triple seven one లేదా nine one double zero eight seven four six nine eight నెంబర్లతో సంప్రదించాలని కోరారు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.